Avani Sudhi వాడక ముందు ఎల్లో కలర్ లో వచ్చాయండి. 20 కాయలు ఉంటే 30% మచ్చలు ఉండేవి, రాలిపోవడం, హైట్ కూడా చాలా తక్కువ ముడుతుండే, 1.5 ఫీటే ఉంది. నేను 3 టైమ్స్ వేసానండి. అది 4 మంత్స్ క్రాప్ తర్వాత వేయడం జరిగింది. Praanya స్ప్రే చేయడం వల్ల సైజ్ కూడా బాగా వస్తుందని చెప్పేసి అనుకుంటున్నాను మేడం. ఇంత ముడతలేదు చెట్టు మీద, చివరి వరకు కూడా క్రాప్ ప్రతి పుందే కాయబడిందండి. ఇక్కడ వరకు రాదనుకున్నా అసలు, ఇక్కడ వరకే స్టాప్ అయిపోతా అనుకున్నాను నేను క్రాప్. కానీ అంత ముందుకు ఇప్పటికీ తాలుగాయ తక్కువైంది, మచ్చలు లేవు, కాయ సైజ్ కూడా పెరిగింది. ఇది ఆల్మోస్ట్ ఇప్పుడు నాకు 1 మంత్ అవుతుంది ఈ పూత ఉండడం, ఇట్లా గ్రీనిష్ ఉంటుంది.
కొమ్మలతో.
ఇప్పుడు దాంట్లో సెకండ్ క్రాప్ లేనే లేదు. కానీ మన దాంట్లో ఫస్ట్ టైం కట్ చేశాను, సెకండ్ టైం కట్ చేసిన తర్వాత కూడా థర్డ్ టైం 4 టైమ్స్ నేను కటింగ్ వస్తుంది. అది ఆల్మోస్ట్ 1 acre 1.5 acre, ఇది 2 acres use చేసుకోవచ్చు. కానీ ఇది వాడడం వల్ల నా ఎస్టిమేషన్ కమ్సే కమ్ ఒక 3-4 క్వింటాల్స్ ఎక్కువ అవుతుంది అనుకుంటున్నా. ఒక కింటాకు డబ్బులు పోయినా కూడా 3 క్వింటాల్స్ 4 క్వింటాల్స్ మనం సేవ్ చేసుకున్నట్టే కదా. అంతకుముందు సింపుల్ గా నడిచేది మేడం, ఇప్పుడు నడవరాదు. నేను ఇప్పుడు నడవలేక పైన స్ప్రే కూడా నేను డ్రోన్ తోనే స్ప్రే చేస్తున్నా. చాలా బ్రాంచెస్ వచ్చాయి, చివరి వరకు కూడా క్రాప్ ఉంది. 4 ఫీట్ హైట్ పెరిగింది. 25 క్వింటాల్స్ అవుతుందని 100% అనుకుంటున్నా.
అందరికీ నమస్కారం. Mutate కంపెనీ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. మనం ఈ రోజు జనగామ జిల్లా రఘునాథపల్లి మండలం రఘునాథపల్లి గ్రామంలో ఉన్నాము. మనతో పాటు శౌరెడ్డి గారు ఉన్నారు. శౌరెడ్డి గారు మన Mutate కంపెనీ Avani Sudhi వాడారు. మనం ఇప్పటి వరకు Mutate company product Avani Sudhi, Praanya, Cheeto మొదటి నుంచి వాడిన వాళ్ళ రైతుల రిజల్ట్లు తెలుసుకున్నాము. ఇప్పుడు వచ్చేసి 6 నెలల పంట ఇది.
అవునండి,
శౌరెడ్డి గారు 4 నెలల పైరు తర్వాత వాడారు. 4 నెలల ముందు పైరు ఎలా ఉంది, ఇప్పుడు పైరు ఎలా ఉంది అనే విషయాన్ని తన మాటల్లోనే తెలుసుకుందాము.
నేను యూట్యూబ్లో చూడడం వల్ల కొంతమంది ఫార్మర్స్ రివ్యూస్, ఆ రివ్యూ చూసిన తర్వాత నేను మీకు కాంటాక్ట్ చేయడం జరిగింది. మీరు ఇమీడియట్ గా నాకు రెస్పాండ్ కావడం, నాకు ఇమీడియట్ గా విత్ ఇన్ అవర్స్ లో నాకు హన్మకొండకు రావడం. అప్పటి వరకు కూడా క్రాప్ 1.5 ఫీటే ఉంది. అంతకుముందు కాంప్లెక్స్ వేయడం, ఆ తర్వాత కొన్ని మందులు వేయడం జరిగింది. కానీ ఎంత వేసినా కూడా కొంచెం గ్రోత్ చాలా తక్కువ ఉండేది మేడం. ఒకటే క్రాప్ కాసింది. ఈ క్రాప్ తోని కంప్లీట్ క్రాప్ కూడా అయిపోతుంది అనుకున్నా. మాక్సిమం అయితే ఒక 10 క్వింటాల్స్ 15 క్వింటాల్స్ అయితే కావచ్చు అని అనుకున్నాను. Avani Sudhi వాడక ముందు అక్కడక్కడ క్రాప్ పచ్చగా ఉండాల్సిన ఆకులు కూడా ఎల్లో కలర్ లో వచ్చాయండి కొంత. ఆ తర్వాత కాయల మీద మచ్చలు, ప్రతి చెట్టుకు కనీసం 20 కాయలు ఉంటే దాంట్లో ఒక 30% వరకు మచ్చలు ఉండేవి కాయల మీద. తర్వాత రాలిపోవడం, హైట్ కూడా చాలా తక్కువ ఉండేది. ఆ తర్వాత కొంచెం ముడుతుండేది. నేను అసలు యాక్చువల్గా ఇట్లా ఊహించలే, ఎందుకంటే ఎక్స్పీరియన్స్ ఉన్న పర్సన్స్ కూడా అరే నీ క్రాప్ ఇలా వచ్చింది ఏంది, ఏం వేసావు అని చెప్పేసి అంటే నేను ఫోటో కూడా చూపించాను Avani Sudhi వేయమని. అంటే ఇది వేయని క్రాప్ కి వేసిన క్రాప్ కి నాది కూడా ఇంకొక 1 ఏకర్ పక్కన వేసానండి, దానికి Avani Sudhi వాడలేదు. దానికి దీనికి కంపేర్ చేసుకుంటే చాలా డిఫరెన్స్ ఉంది మేడం. వాళ్ళకు ఫస్ట్ కొంచెం క్రాప్ ఎక్కువ వచ్చింది అని అనుకున్నా నేను. నా తర్వాత వాళ్ళు 1 ఏకర్ లో క్రాప్ కోయడం జరిగింది. ఇప్పుడు దాంట్లో సెకండ్ క్రాప్ లేనే లేదు. కానీ మన దాంట్లో ఫస్ట్ టైం కట్ చేశాను, సెకండ్ టైం కట్ చేసిన తర్వాత కూడా థర్డ్ టైం 4 టైమ్స్ నేను కటింగ్ వస్తుందని అనుకుంటున్నాను. నేను మనకి ఇంకా ఇంకా నాకు పూతుంది. ఈ పూత మీద Praanya కూడా స్ప్రే చేస్తే బాగుంటుందని చెప్పేసి అనుకుంటున్నాను. ఏ నెల వరకు క్రాప్ వస్తుందని చెప్పేసి అంటున్నారు.
వేసిన తర్వాత కాయ సైజుకి, రంగు, క్వాలిటీకి వెయ్యక ముందు కాయ సైజు, రంగు, తాలుగా ఇది ఏమన్నా తేడాలు గమనించారా?
నేను 3 టైమ్స్ వేసానండి. అది 4 మంత్స్ క్రాప్ తర్వాత వేయడం జరిగింది. వేసిన 1 వీక్ 10 డేస్ లోనే కొంత రిజల్ట్స్ కనపడింది. ఇప్పుడు మీరు చూసుకున్నట్లయితే ఇంత ముందు లేకుండా ఉండే, ఇంత సైజు లేకుండా ఉండే, ఇప్పుడు మళ్ళీ క్రాప్ సైజ్ పెరుగుతుంది. కానీ అంత ముందుకు ఇప్పటికీ తాలుగాయ తక్కువైంది, తర్వాత మచ్చలు ఆల్మోస్ట్ లేవు, తర్వాత కాయ సైజు కూడా పెరిగింది, పూత ఇంకా ఉందండి. ఇది ఆల్మోస్ట్ ఇప్పుడు నాకు 1 మంత్ అవుతుంది ఈ పూత ఉండడం. ఇట్లా పక్క వాళ్ళు కూడా ఇంకా నీ తోట అయిపోతుందిలే, నీకు ఇది ఫస్ట్ టైం ఒకసారి క్రాప్ కాస్త అయిపోతలే అనుకున్న వాళ్ళు ఇప్పుడు నాకు second time, third time, fourth time కూడా వస్తుందని అనుకుంటున్నాను. మళ్ళీ ఒకసారి Avani Sudhi వేయడం, Praanya స్ప్రే చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను మేడం.
ఇది రైతులు వాడొచ్చా? రైతులకు ఏం సలహా ఇస్తారు?
100% వాడదు, దాంట్లో డౌట్ ఏం లేదు. నేను అనుకున్నది ఒకటే, ఇది ఆల్మోస్ట్ 1 acre 1.5 acre, ఇది 2 acres use చేసుకోవచ్చు. కానీ ఇది వాడడం వల్ల నా ఎస్టిమేషన్ కమ్సే కమ్ ఒక 3-4 క్వింటాల్స్ ఎక్కువ అవుతుంది అనుకుంటున్నా. ఒక కింటాకు డబ్బులు పోయినా కూడా 3 క్వింటాల్స్ 4 క్వింటాల్స్ మనం సేవ్ చేసుకున్నట్టే కదా. అంతకుముందు సింపుల్ గా నడిచేది మేడం, ఇప్పుడు నడవరాదు. మీరు నడవండి, కిందికి పైకి నడవండి, ఒకసారి నడవలేరు.
అవును.
నేను ఇప్పుడు నడవలేక దీనికి పైన స్ప్రే కూడా నేను డ్రోన్ తోనే స్ప్రే చేస్తున్నా. చాలా బ్రాంచెస్ వచ్చాయి, చివరి వరకు కూడా క్రాప్ ఉంది. అంతకుముందు ఎక్కడ మేడం 2, 3, 3, 4 బ్రాంచెస్ తోనే స్టాప్ అయిపోయింది అనుకున్నా. అంటే ఆల్మోస్ట్ 4 ఫీట్ హైట్ పెరిగింది మేడం. ఇది 25 క్వింటాల్స్ అవుతుందని 100% అనుకుంటున్నా. కానీ బిగినింగ్ నుంచి ఇంకా నేను Avani Sudhi వాడినట్లయితే తోట క్రాప్ ఇంకా వేరే లెవెల్లో ఉంటుందని అనుకున్నాను. ప్రతి పంట వాడాలనుకుంటున్నా. ఏదో కాంప్లెక్స్ 1300-1400 పెట్టి అయిసే బదులు ఒక బ్యాగ్ ఇది వేసేసుకుంటే బెటర్ కదా అని చెప్పేసి అనుకుంటున్నా మేడం. అందరు ఫార్మర్స్ వాడచ్చు, ఎటువంటి డౌట్ లేదు. Avani Sudhi వాడక ముందు ఇంత హైట్ లేకుండా, ఇప్పుడు ఆల్మోస్ట్ ఇది 4 ఫీట్ల హైట్ వచ్చేసింది. చివరి వరకు కూడా క్రాప్ ఉంది మేడం, ఇంకా పోతుంది. Praanya స్ప్రే చేయడం వల్ల సైజ్ కూడా బాగా వస్తుందని చెప్పేసి అనుకుంటున్నాను మేడం. ఇంత ముడతలేదు చెట్టు మీద, ఎక్కడో దగ్గర ఇంకా క్రాప్ అన్న తర్వాత ఎక్కడో దగ్గర ఉంటుంది అనుకోండి 5%, అది కూడా ఇప్పుడు స్ప్రే చేయడం చూడండి మేడం, ఇక్కడ క్రాప్ ఎట్లుంది. చివరి వరకు కూడా క్రాప్ ప్రతి పుందే కాయబడిందండి. ఇక్కడ వరకు రాదనుకున్నా అసలు, ఇక్కడ వరకే స్టాప్ అయిపోతా అనుకున్నా నేను. క్రాప్ మనం పెట్టిన పెట్టుబడి వస్తే కాదులే, ఒక 10 క్వింటాల్స్ వస్తే కావచ్చులే అనుకున్నా. ఆల్మోస్ట్ ఇప్పుడు నాకు 32 క్వింటాల్స్ అంటే మేడం 13 క్వింటాల్స్ వరకు అవుతుంది. ఇప్పుడు సెకండ్ టైం వస్తే ఒక 13.